నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి సంబంధించి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు కువైట్లోని ప్రజలకు ఎన్ని సూచనలు చేసినా సరే కానీ రోడ్డు ప్రమాదాల వల్ల ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ కువైట్లో 90% రోడ్డు ప్రమాదాలకు మొబైల్ వాడకమని చెప్పేసి కువైట్ ట్రాఫిక్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. డ్రైవింగ్ చేసేటప్పుడు దయచేసి మొబైల్ ఫోన్లు వాడవద్దని చెప్పేసి ట్రాఫిక్ అధికారులు కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులను కోరుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని జహరా ప్రాంతంలో ఒక రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఇందులో ఒక మహిళ మృతి చెందగా అలాగే ఒక ఇమాం మరియు ఒక కువైటీ పౌరుడు గాయపడ్డాడు. వివరాల్లోకి వెళితే కువైట్లోని జహరా ప్రాంతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో రెండు వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోగా ఆమె భర్త అయిన ఇమాం తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ప్రమాదంలో పాల్గొన్న రెండవ వ్యక్తి, రెండవ కారులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కువైటీ పౌరుడు కూడా గాయపడ్డాడని చెప్పేసి అతన్ని జహరా ఆసుపత్రికి తరలించినట్లు అధికారులు తెలియజేశారు. ప్రమాదంలో ఎవరిది తప్పుందో తెలుసుకోవడానికి అధికారులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం రెండు వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోగా ఇమామైన ఆమె యొక్క భర్త మనం చూసుకుంటే తీవ్రంగా గాయపడడంతో జహరా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోండి అన్న. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.